హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి JonnaPindi జావా ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది, వెయిట్ లాస్ అవటానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. టిఫిన్ చేసే బదులు, టీ కాఫీలు తాగే బదులు ఇలా JonnaPindi జావా చేసుకున్నారంటే రోజు ఒక్క కప్పు తిన్నారంటే చాలు, ఈజీగా వెయిట్ లాస్ అవుతారు, రోజంతా హెల్తీగా యాక్టివ్గా ఉంటారు. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు గ్లాసులు ఫుల్ గ్లాసులు వాటర్ తీసుకోండి, లేదా ఒక ముప్పావు లీటర్ వాటర్ దాకా తీసుకుంటే సరిపోతుంది. ఇందులో ఒక మూడు స్పూన్లు దాకా సగ్గుబియ్యం, సన్న సగ్గుబియ్యం ఉంటాయి కదా, ఆ సగ్గుబియ్యాన్ని వేసుకున్నాను. లేదంటే మీరు నార్మల్ కొంచెం లావు సగ్గుబియ్యం ఉంటాయి చూడండి, అవైనా వేసుకోవచ్చు. సన్న సగ్గుబియ్యం అయితే త్వరగా ఉడికిపోతాయి. సో మరిగిన నీళ్ళల్లో ఈ సన్న సగ్గుబియ్యాన్ని ఒక మూడు స్పూన్లు వేసుకున్నారంటే ఒక ఐదు నిమిషాల్లోనే ఉడికిపోతాయి. ఇవి ఉడికేలోపు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి JonnaPindi తీసుకుంటున్నాను. ఒక మూడు నుండి నాలుగు స్పూన్లు దాకా తీసుకోండి. మీకు డయాబెటీస్ ఉంటే మాత్రం పచ్చజొన్న పిండి తీసుకోండి, లేదంటే ఏ JonnaPindi అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక నాలుగు స్పూన్లు దాకా JonnaPindi తీసుకొని ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని మొత్తం బాగా ఉండలు లేకుండా పిండి అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ జావ చేసుకోవటం కోసం పాలు, పంచదార లాంటివి కూడా అవసరం లేదు. ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక JonnaPindiలో అయితే కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిలో ఎలాంటి ఉండలు లేకుండా పల్చగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో JonnaPindiని నీళ్లు పోసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి సగ్గుబియ్యం కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. జస్ట్ ఐదు పది నిమిషాల్లో ఈ సగ్గుబియ్యం మనకి ఉడికిపోతాయండి, సన్న సగ్గుబియ్యం కాబట్టి. ఇలా నేను ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఉడికించుకున్నాను. సగ్గుబియ్యాన్ని అయితే చక్కగా ఉడికిపోయాయి. వాటర్ మీకు తగ్గినట్లుగా అనిపిస్తే ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక మూడు స్పూన్లు దాకా బెల్లం వేసుకోండి. ఫస్ట్ ఒక టూ త్రీ డేస్ మాత్రం బెల్లం వేసుకొని ట్రై చేయండి. డైరెక్ట్గా బెల్లం వేసుకోకుండా ఉప్పు వేసుకొని తింటే త్వరగా వెయిట్ లాస్ అవుతారు, హెల్త్కి కూడా మంచిది. మొదట్లోనే ఉప్పు వేసుకొని తీసుకోవాలంటే కష్టంగా అనిపిస్తుంది. సో అందుకోసం కొంచెం బెల్లం వేసుకోండి, లైట్గా స్వీట్ ఉండేలా, అసలు వేసామా లేదా అన్నట్లుగా ఉంటుంది. ఇలా కొంచెం బెల్లం వేసుకుంటే చక్కగా ఈ బెల్లం అంతా వాటర్లో కరిగిపోయి సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న JonnaPindiని వేసుకోవాలి. ఈ JonnaPindi వాటర్ మొత్తాన్ని ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. మీరు జావలాగా బాగా పల్చగా తాగాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ తీసుకోండి, లేదు కొంచెం థిక్గా ఉంటే బాగుంటుంది అనుకుంటే ఈ కొలతలతో చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు కొన్ని బ్లాక్ కిస్మిస్ వేస్తున్నాను, నల్ల ఎండు ద్రాక్ష, అండ్ వీటితో పాటు కొన్ని కార్న్ కూడా వేస్తున్నాను. ఇవి ఫ్రోజన్ కార్న్ అండి. నేను తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఏదైనా అవసరమైనప్పుడు ఇలా వాడుతూ ఉంటాము, సూపుల్లో అయినా లేదా ఇలా జావలో అయినా బాగుంటుందని చెప్పేసి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. బ్లాక్ కిస్మిస్ కానీ కార్న్ అయినా సరే. ఇక మనకి జావ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఇవి వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకొని కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. టిఫిన్ని స్కిప్ చేసి ఇలా JonnaPindiతో జావ చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. రోజంతా చాలా హెల్తీగా యాక్టివ్గా ఉంటారు. ఈజీగా వెయిట్ లాస్ కూడా అవుతారు. వెయిట్ లాస్లో రిజల్ట్ త్వరగా ఉండాలి అంటే బెల్లాన్ని స్కిప్ చేసి ఓన్లీ ఉప్పు వేసుకొని తీసుకోండి ఈ జావని. చాలా టేస్టీగా ఉంటుంది. మొదట్లో కొంచెం కష్టంగా ఉన్న అలవాటైపోయే కొంది చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ జావ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.